అపూర్వ గోరెంటాకుతో ఇలా అంటూ ఉంటుంది, బావ బ్రతకాలి, కానీ ఇప్పుడు అప్పుడే స్పృహలోకి రాకూడదు అని అపూర్వ అంటున్న మాటలకి గోరెంటాకు షాక్ అవుతుంది. ఎందుకమ్మాయి అని అడుగుతూ ఉండగా, ఎందుకా, నేను శోభాచంద్రని చంపింది ఒక కెమెరాలో రికార్డ్ అయిందని చెప్పాను కదా, ఆ కెమెరా ఇప్పుడు భూమి చేతికి చిక్కింది అని అపూర్వ అనగానే గోరెంటాకు భయంతో వణుకుతూ షాక్ అవుతుంది. అందుకే అంటున్నా, ఇప్పుడు అప్పుడే బావ స్పృహలోకి రాకూడదు అని దేవునికి మొక్కుతున్నా అని అంటూ ఉంటుంది అపూర్వ. భూమి హాస్పిటల్లోకి సంబరంగా ఎంటర్ అవుతుంది. అంతా వెతుకుతూ వెళ్తూ ఉంటుంది. శరత్చంద్ర స్పృహలోకి రావద్దు అని అపూర్వ దేవునికి మొక్కుతూ ఉంటుంది. అప్పుడే ఒక నర్స్ వచ్చి మీ వారు స్పృహలోకి వచ్చారు అని చెప్తూ ఉంటుంది అపూర్వకి. ఆ నర్స్ మెల్లిగా స్పృహలోకి వచ్చి కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ ఉంటాడు శరత్చంద్ర. లోపలికి వస్తూ ఉంటుంది భూమి. అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. భూమి ఆ వీడియోని శరత్చంద్రకి చూపిస్తుందా? అపూర్వ అంతు చూస్తాడా శరత్చంద్ర? భూమి దగ్గర నుండి కెమెరా అపూర్వ లాక్కోగలదా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.